Welcome to సమస్య ఇక్కడ పరిష్కారం ఇక్కడ కార్యక్రమానికి. ఇప్పుడు మనం సికింద్రాబాద్ నియోజకవర్గంలోని తార్నాక డివిజన్లో ఉన్నాం. ఈ డివిజన్కు deputy mayor Mothe Srilatha Shobhan Reddy madam గారు ప్రాతినిధ్యం వహిస్తారు. అధికారుల నిర్లక్ష్యం ఈ డివిజన్లో ఎంత దారుణంగా ఉందంటే అడుగు అడుగున సమస్యలు. సాక్షాత్ గ్రేటర్ హైదరాబాద్ డిప్యూటీ మేయర్ ప్రాతినిధ్యం వహిస్తున్న డివిజన్లోనే పరిస్థితి ఇంత దారుణంగా ఉందంటే మిగతా డివిజన్ల పరిస్థితి ఎట్లా ఉందో అర్థం చేసుకోవచ్చు. కార్పొరేటర్లకు పట్టించుకోరు, ఎమ్మెల్యేలు పట్టించుకోరు, అధికారులు పట్టించుకోరు. మరి ప్రజల సమస్యలు ఎలా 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 తీరుతాయి, ఎవరు తీరుస్తారు? ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి, కానీ సమస్యలు ఎక్కడి ఎక్కడ ఉన్నాయి. అడుగు అడుగున అవినీతి, ప్రతి విభాగంలో అడుగు అడుగున అవినీతి. ఏసీబీ అధికారులు ఎంతమందిని ట్రాప్ చేసినా అవినీతి మాత్రం తగ్గటం లేదు. కనీసం క్వాలిటీ అనే పదానికి అర్థం లేకుండా ఉంది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనం తార్నాక డివిజన్ విద్యా మందిర్ స్కూల్ దగ్గర ఉన్నాను. ఇక్కడ పార్క్ నిర్మించారు ఇంజనీరింగ్ అధికారులు, మళ్ళీ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు ఇప్పుడు చూడండి. ఒక్కసారి చూడండి, పార్క్ స్టార్టింగ్ నుంచి ఎంత అధ్వానంగా ఉంది. ఇది పార్కా చెత్త కుప్ప అడ్డానా? ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి చెత్త కుప్ప ఉంది. ఇగో ఇంజనీరింగ్ అధికారులు పెట్టిన పార్క్ గేటు చాలా రోజులు అవుతుంది ఇది ఈ పరిస్థితి. ఆల్రెడీ ఇది పత్రికల్లో వచ్చింది, అయినా కానీ ఇప్పటివరకు పాలకులు పట్టించుకోవాలి. ఇది చూడండి, ఒకసారి పార్క్ లోపలికి వెళ్దాం చూడండి. అసలు పార్క్ లోపల నడవనీకి వేసిర్రా వీళ్ళు, కేవలం బిల్లుల కోసం వేసిర్రా? ఎన్ని బిల్లులు బిల్లులు అయితే కరెక్ట్ తీసుకుర్రు, ఇంత అధ్వానంగా బిల్లులు తీసుకుర్రు, అన్నీ చేసారు. అసలు ఎక్కడ బండలు వేసారు, ఏం బండలు చేసారు, ఏం మెయింటెనెన్స్ చేసారు, ఎక్కడ చెట్లు, కనీసం మనిషి నడిచిన అందులో లేపడి ఏ పురుగు ఉందో ఏ పాము ఉందో ఎవరికి తెలియని పరిస్థితి ఉంది. ఇంత అధ్వానంగా పార్కులు మెయింటైన్ చేస్తుంటే దీనిపైన వచ్చిన మెయింటెనెన్స్ పైసలు ఎక్కడ పోతున్నాయి, ప్రభుత్వం నుంచి వస్తున్న నిధులు ఏమవుతున్నాయి, ఏ అధికారి జేబుల్లోకి పోతున్నాయి, ఏ ప్రజాప్రతినిధి జేబుల్లోకి పోతున్నాయి, ఎవరైనా ప్రశ్నించిర్రా? అందరూ లేలేకుండా కంటెస్టెడ్ ఎమ్మెల్యే, కంటెస్టెడ్ కార్పొరేటర్ అని పెడతారు, కానీ ఒక్క ప్రజా సమస్యను కూడా తీర్చలేరు. వీళ్ళు కంటెస్టెడ్ పెట్టుకొని కన్నా కొంచెం వీళ్ళు ఒక దాని విలువనన్నా తెలిసి ఉండాలి. ఇది కంటెస్టెడ్ ఉందా లేదా, ఎక్కడ పెట్టాలి, దీన్ని ఎందుకు కంటెస్టెడ్ పెట్టుకునే ముందు నేను అసలు ఏం సర్వీస్ చేస్తున్నా అని. ఇగో ఇలా ఉంది పరిస్థితి. ఒక్కసారి ఈ పార్క్ని పూర్తిగా చూడండి, ఎంత అధ్వానంగా ఉంది. నడవాలంటే కూడా ఎక్కడ కాలేస్తే ఏమి ఏమి అంటు అంటుతుందో అన్న పరిస్థితి ఉంది. అసలు ఇది నిర్వహణ, ఇది పార్కేనా? ఒక్కసారి చూడండి ఎంత అధ్వానంగా ఉందో. చిన్నపిల్లలు ఆడుకో ఆడుకోనికి వేసుకోవచ్చు, ఇంకా జాగాని ఎక్స్టెన్షన్ చేసుకొని దాని పరిస్థితిని ఓపెన్ జిమ్ పెట్టవచ్చు. ఏమీ లేదు, ఓపెన్ జిమ్లో ఏం లేదు. నాలుగు గోడలు కట్టిర్రు, గ్రిల్ చేసిర్రు, బిల్లు తీసుకుర్రు, పక్కకు పడేసిర్రు. దీని నిర్వహణ ఎవరు చేస్తలేరు. పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. ఒక్కసారి చూడండి, ఈ సమస్య తీరుస్తారని ఆశిద్దాం.